ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. పండంటి మగబిడ్డకు జన్మ ఇచ్చేసానంటూ హోలీ రోజు శుభవార్తతో మన ముందుకు వచ్చేసిన యాంకర్ లాస్య. యాంకర్ లాస్య రెండవసారి తన ప్రెగ్నెన్సీ అనే విషయాన్ని తన అభిమానులకు షేర్ చేసుకుంటూ వచ్చింది. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి ప్రెగ్నెన్సీపై తీసుకున్న కేరింగ్స్, ఫుడ్పై వీడియోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ ఎప్పుడు కూడా అభిమానులకు క్లారిటీ ఇచ్చేసుకుంటూ వస్తుంది. అభిమానులు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో పంచుకుంటూ వస్తుంది యాంకర్ లాస్య. తన సీమంతం రెండవసారి తన సీమంతం సంబంధించిన ఫొటోస్ కూడా సోషల్ మీడియా తెగ వైరల్ అవుతూ వచ్చాయి. ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు తనపై తన భర్త తీసుకున్న కేరింగ్ కూడా అభిమానులకు ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఆ రోజు మనం ఎదురు చూస్తున్న రోజు రాకనే వచ్చేసింది. పండంటి మగబిడ్డకు జన్మ ఇచ్చేసిందంటూ యాంకర్ లాస్య తన భర్త తన బా కొడుకుతో సహా సోషల్ మీడియాలో పోస్ట్ అయితే షేర్ చేసుకుంటూ వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులందరూ కూడా యాంకర్ లాస్య కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ వస్తున్నారు. యాంకర్ లాస్య సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని, వీడియోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.